Hi, welcome to Shree collections Vlogs. ఇవేంటో తెలుసా? చామదుంపలు అంటారు వీటిని. నేనైతే ఈ కర్రీ ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎందుకంటే చామగడ్డలు కోడిగుడ్డు పులుసు అండి ఇది. ఎప్పుడు చామగడ్డలు పులుసు చేశాను, కోడిగుడ్లు పులుసు చేశాను, కానీ రెండు కలిపి అయితే నేను ఎప్పుడూ చేయలేదు. మా ఇంట్లో వండుతూ ఉంటారు కానీ నేనైతే ఫస్ట్ టైం చేశాను. కానీ ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా కుదిరిందండి. ముందుగా మనం చామదుంపల్ని ఉడకపెట్టేసుకోవాలి. అలాగే మనం కోడిగుడ్లు కూడా ఉడకబెట్టేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. చామగడ్డలు నేను కుక్కర్లో వేసుకున్నాను. అలాగే కోడిగుడ్లు విడిగా ఉడకపెట్టుకున్నాను. ఒక 2 ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు నేను నానబెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి చీలికల్లా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ కూడా చీలికల్లా కట్ చేసుకున్నాను. ఇవి మనం బాయిల్డ్ అయిపోయిన తర్వాత ఇలా వచ్చేస్తుంది పైన తోలు అనేది. జిగురుంటుంది కాబట్టి కొంచెం చూసుకుని తీసుకోవాలి. అలాగే కొంచెం లైట్గా దురద కూడా వస్తుంది, అందుకని కొంచెం చేతికి నూనె రాసుకుని తీసుకున్నా ఓకే. కొన్ని కొన్ని వస్తాయి కానీ కొన్ని కొన్ని రావు, అందుకని ముందుగానే కొంచెం చేతికి ఆయిల్ రాసుకోండి. అలాగే ఇవన్నీ మనం పీల్ చేసుకున్న తర్వాత కడాయిలో నూనె వేసుకుని ఈ చామగడ్డలు వేయించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నేను ఒక మిస్టేక్ చేశానండి ఇక్కడ. అది ఏంటి అంటే ఐరన్ కడాయి వాడాను. ఐరన్ కడాయి అన్నిటికీ వాడడానికైతే మంచిది కాదు. అంటే మంచిది కాదంటే ఇందులో కూర వండడం వల్ల, అంటే పులుసు పెట్టడం వల్ల, పులుసు కూరలు అయితే మాత్రం కడాయిలో ఐరన్ దాంట్లో పెట్టకూడదంటండి, ఎందుకంటే నలుపు వచ్చేస్తుంది. నేను తెలియక మిస్టేక్ చేశాను. మీకైతే తెలియకపోతే నెక్స్ట్ టైం అలా వాడమాకండి. ఫ్రైలకి కర్రీలకి అయితే మంచిదేనంట, కానీ పులుసు కర్రీ ఏమైందంటే మనకి ఆ పులుపు వల్ల అది మనకి నలుపు వచ్చేస్తుంది కూర అనేది. సో నేను ఆ పొరపాటు చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. అలాగే నూనె వేగిపోయిన తర్వాత వెల్లుల్లిపాయి, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని చక్కగా మనం ఎర్రగా వేయించేసుకోవాలి. కొంచెం పసుపు వేస్తే తొందరగా మగ్గుతుంది, అందుకనే పసుపు వేసాను. చక్కగా మగ్గిపోయింది కదా ఉల్లిపాయ, మనకి ఉల్లిపాయ మగ్గిపోతుంది కదా, సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టకూడదు. సో మనకి ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కారము, కొంచెం ధనియాల పొడి, ఈ రెండు యాడ్ చేసుకుని కొంచెం సేపు వేయించుకోవాలి. ఎందుకంటే కొంచెం మనకి ఆ కారం అదంతా కూడా పడుతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇప్పుడు మనం చామగడ్డలు వేసుకుందాము. ఇవి మనకి చక్కగా అంతా పడితే ఇంకా బాగుంటుంది, నూనెలో ఇంకొంచెం వేగితేను. ఇప్పుడు కొంచెం వేగింది కదా, ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందాం. దీంట్లో చింతపండు పులుసు మనం ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. నేను ముందు కొంచెం వేసాను, అది మిస్ అయింది వీడియో. ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకున్నాను తగ్గిందని. సో మనకి ఇది కొంచెం బాయిల్డ్ అయిన తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీర కాడలు అవి నేను వేసుకుంది. కోడిగుడ్లు అలా మనం కొంచెం పెట్టుకుని బెజ్జాలాగా పెట్టుకుంటే పులుసు అనేది కోడిగుడ్లు వెళ్తుందండి, లోపలికి వెళ్తుంది. అందుకని నేను అలా పెట్టాను. ఇప్పుడు మనం ఆ కోడిగుడ్లు, చామగడ్డలు అన్నీ కూడా కొంచెం పులుసు పట్టేలాగా కాసేపు ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టేసుకుంటే చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ అనేది. ఇక పులుసు మన ఇష్టం అండి, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దింపేసుకుందాం. Thank you.